నమస్తే అండి. నేనేంటి ఆనపకాయ పొంగడాలు వేద్దామని రెడీ చేస్తున్నాను. ఇదిగో ఆనపకాయ ముక్కలు వేసి, ఆనపకాయ ముక్కలు, పెసలు ఇవన్నీ కలిపి మిక్సీ పట్టుకోవాలి. కరివేపాకు కూడా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర ఉంది నా దగ్గర, కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి, సరిపోతుంది. దాన్ని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి. ఇందులో మెత్తగా, చాలా మెత్తగా రుబ్బాను. ఇందులో కొంచెం జీలకర్ర పొడి, కొంచెం పచ్చిమిరపకాయల పేస్ట్ కూడా కొంచెం కారం కోసం వేసుకోవాలి. కొంచెం సాల్ట్, కొంచెం మెత్తగా రావడానికి నువ్వుల పొడి కూడా వేస్తున్నాను, కొంచెం వేసుకోవాలి. పెనం పెట్టుకుని వెన్న వెన్న వేసుకోవాలి. నెయ్యి బాగా మెరిగాక పొంగడాలు చాలా చక్కగా వచ్చాయి చూడండి, ఎంత బాగా వచ్చాయి పొంగడాలు. ఆనపకాయ పొంగడాలు పునుకుల్లా ఉంటాయి ఇవి, చాలా బాగుంటాయి, చాలా టేస్టీగా ఉంటాయి. మన పెసర పునుకులు తింటే ఎలా ఉంటాయో అంత స్మూత్గా ఉంటాయి ఇవి. నెయ్యితో వేయిస్తున్నాం కాబట్టి ఇంకా చాలా బాగుంటాయి అన్నమాట, వాటికన్నా టేస్టీగా ఉంటాయి ఇవి. చాలా హెల్తీ రెసిపీ అండి, చాలా చాలా హెల్తీ రెసిపీ. ఆనపకాయ చాలా మంచిది, పెసలు కూడా ఫైబర్ ఫుడ్ రెండు కూడా. ఓకే.